హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మంచిగున్నారా? నేను మంచిగున్నా. మీతో ఉన్నది మీ Suma. Welcome to Ramakrishna tarot. గట్టనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్, కామెంటు, మోటివేషన్ దానివల్లనే ముందుకెళ్ళడం అంటే అంటూ జరుగుతుంది గట్లన్నమాట. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే దయచేసి ప్లీజ్ సబ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గట్లనే ఇంకో ముచ్చట ఏంటనంటే, నేను చెప్పేది ఇంటింటి రామాయణం. మన ఇంట్యూషన్కి ఏదొస్తే కదే ముందట ఎత్తేస్తాను. మీకు కూడా తెలుసు, నాకు నాకు తెలుసు, కానీ మీకు కూడా అంటే కొంతమంది కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు. మనకి ఏది వస్తే, మన మైండ్లోకి ఏది వస్తే గదే ముందటకు వస్తుంది అన్న సంగతి తెలుసు. అట్లనే నేను చెప్పేది general reading, okay, general reading. Personal reading కావాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు. ఓకే, అది పర్సనల్ రీడింగ్ అన్నమాట. గట్లనే ఇక నేను చెప్పే దాంట్లో fifty percent, ninety percent, thirty percent resonate అయితే గది మీది, లేకపోతే గది మీది కాదు అని నేను చెప్తున్నా. కాకపోతే hundred to two hundred percent resonate అవుతుంది అవుతుంది అయినప్పటికీ కూడా గల్ల మీకు సందేహాలు ఉంటాయి, గల్ల మీకు క్వశ్చన్స్ ఉంటాయి, గల్ల మీకు ఏ ఏ చాలా ఆలోచనలు ఉంటాయి. అవి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ చరిత్ర ఏందో, మీ జాతకం ఏందో, మీ గురించి మీరు తెలుసుకోరు. ఓకే, గది పర్సనల్ రీడింగ్ అంటారు అనమాట. ఓకే, thank you అండి, thank you so much అందరికీ కూడా. అందరికీ కూడా మనము వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా మీరు మనకు ఆదరణ చూపిస్తున్నారు, అభిమానం చూపిస్తున్నారు. మన పాత వీడియోలను కూడా చూస్తున్నారు, అవి కూడా నేను వాచ్ చేస్తున్నా. గట్లా అంటే మన మనం పోస్ట్ చేయకపోయినా కానీ మనం చూసేటోళ్ళు ఉన్నారు అంటే ఒక రకంగా ఒక చిన్న ముచ్చట, మనల్ని విమర్శిస్తారు. మనల్ని విమర్శించే వాళ్ళకు కూడా మనకు మనము thank you చెప్పుకోవాలి. సిస్టర్ గట్లా అంటారు ఎందుకు, కామెడీ జోనా కామెడీ అంటున్నారు అని మీరు అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ టైం కాస్త వేస్ట్ చేసుకొని మిమ్మల్ని విమర్శించుకోవడం విమర్శించడానికి టైం కేటాయిస్తున్నారు, మీకోసమే టైం కేటాయిస్తున్నారు. మిమ్మల్ని విమర్శించడానికి మీకోసమే మీ మీ జపం చేయడానికి ఈ టైం కేటాయిస్తున్నారు అంటే మీరు ఎంత గ్రేటో అది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఓకే, మిమ్మల్ని విమర్శించే వాళ్ళని కూడా మీరంటే ఏమంటారు, హేట్ చేయకండి. ఓకే, హేట్ చేయకండి, హర్ట్ చేయకండి, అవసరం లేదన్నట్లు. ఓకే, వాళ్ళకి కూడా అంటే చెప్పుకోవాలి, thank you చెప్పుకోవాలి. ఎందుకనంటే వాళ్ళ టైము, వాళ్ళ పని అలా అన్నీ పక్కన పెట్టుకొని మీ గురించి ఆలోచించదానికి అంటే ఎంత టైం కావాలి. ఈరోజు రేపట్ల అంటే మన గురించి మనకు ఆలోచించుకోవడానికే టైం లేదు, పక్కనోడి గురించి ఆలోచించడానికి టైం ఉందా? లేదు. అట్లాంటప్పుడు వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టుకొని మన గురించి ఆలోచిస్తున్నారంటే మనం ఎంత గ్రేట్ మరి. Okay, thank you, thank you so much అండి. ఎందుకనంటే లవ్ ఏంటి, బాండింగ్ ఏంటి అన్నది తెలుసు, ఈ విమర్శన అంటే కూడా ఏంది అన్నది అని తెలియాలని నేను చెప్పాను అన్నమాట. Okay, thank you, thank you universe, thank you God, thank you angels, thank you అంద అందరికీ కూడా. ఓం నమ శివాయ. మన శివయ్య అయితే మనతోటి ఉన్నాడు. గట్లనే మీ పర్సన్ మీ దగ్గర ఏమో దాస్తున్నాడట. ఓకే, మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నాడు. మరి గా ముచ్చటేంది, గలొల్లేంది చూద్దాము మరి. ఆ ముచ్చట మీ పర్సన్ మీ దగ్గర ఏమో దాస్తున్నాడు, మరి ఆ దాచే ముచ్చట ఏంది, అసలు ఎందుకు దాస్తున్నాడు? డబ్బుల ముచ్చట్నా, థర్డ్ పార్టీ ముచ్చట్నా, మరి ఇంకేమన్నా, మరి అదర్వైజ్గా ఇంకేమన్నా చూద్దామా, గొడవలా చూద్దాం. మరి మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నారు, ఏ విషయంలో దాస్తున్నారు, మీ దగ్గర బయటపడతలేరు, అదేందో చూసేద్దాం. చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్తలేరు. మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నారు, చెప్పాలనుకుంటున్నారు, చెప్తలేరు, అదేందో చూసేద్దాం మరి, లేట్ ఎందుకు. ఓకే, అయితే నేను ఒకటి చెప్పుడు మర్చిపోయినా. ఇవి ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్లో చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. ఇవి ఎంతమందికి తెలుసు, వీటిని ఏమంటారు, ఇవి ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి. ఓకే, వీటిని ఏమంటారు, అట్లనే వీటిని ఏమంటారు, ఇవి ఎంతమందికి తెలుసు? మామూలుగా ఇలా ఉంటాయన్నమాట, ఇట్లా. ఓకే, కామెంట్ చేయండి ఎంతమందికి తెలుసు, ఇవి ఎంతమందికి తెలుసు. కనిపిస్తానే అసలు కనిపిస్తానే, కామెంట్ చేయండి. Okay, thank you universe, thank you angels. ఓం నమః శివాయ.
ఏడాగిన ఏడాగిన ముచ్చట. సరే, ఆగిన ముచ్చట్ని కంప్లీట్ చేయడం మనకు అలవాటు కదా. మీ పర్సన్ మీ దగ్గర ఏమో దాస్తున్నారు, ఎందుకు చెప్తలేరు, ఎందుకు దాచిపెడుతున్నారు, చెప్పాలంటున్నారు. ఓం నమః శివాయ. మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నారు. మరి ఆ దాచ ముచ్చట మీకు ఎందుకు చెప్తలేరు? తిడుతుందనా, కొడుతుందనా, లేకపోతే ఇంకేదైనా సీక్రెటా? చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు, ఎందుకు మరి ఆ person? Thank you universe, thank you God, thank you angels. వద్దన్న గుండెల్లో చేరి ఒక్కసారన్న రావేరా వారి, ఊపిరాపేటి కత్తుల్ని దూరి పట్టిన విట్టను ఒంటి దారి, ఊడల మర్రి ఉయ్యాల ఆట ఇయ్యాల ఏమాయను, కాడుకు పంపే దయ్యాల కోటలు దయ్యాలు తోడాయను, గట్టి తిన్న గుణము. చూడండి card five four of wands and celebration marriage card వచ్చింది. మీ పర్సన్ మీ దగ్గర ఏమో దాస్తున్నారట. దాసే ముచ్చటేందో చూసేద్దాం మరి, ఆ లొల్లి పంచాయతీ ఏందో. ఒక నిమిషం ఆగండి, నాకు ఇది పెట్టుకుంటే అస్సలు సమస్య కాదు. ఇది ఆఫ్ చేస్తాను, ఇది ఆఫ్ చేస్తేనే నాకు క్లారిటీ వస్తుంది. ఇది ఆఫ్ చేసినా క్లారిటీ రావట్లేదు. ఓకే, ఏమన్నా కానీ లైట్ పెట్టుకోవడం అలవాట్లేదు అన్నమాట. ఓకే, వీడియో లెంత్ అవుతుందని అనుకుంటున్నా, చాలా లెంత్ అయిపోయింది. సరే చూద్దాం మీ పర్సన్ మీ దగ్గర ఏం దాస్తున్నారు. Thank you universe, thank you God, thank you angels.
Okay, thank you universe. Me పర్సన్ present వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉంది, వెయిటింగ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. అండ్ వచ్చేసి king of cups, king of cups and వచ్చేసి సెలబ్రేషన్ చేసుకోవాలి, వెళ్ళాలి, ఆఫర్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ వచ్చేసి waiting energy, three of wands waiting ఎనర్జీలో ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అండ్ కాకపోతే ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ వచ్చేసి. ఎందుకు కట్టిపడేస కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు? మీ వలన లేకపోతే మీ వాళ్ళ వలన ఎట్లనా నాకు తెలియదు, కానీ కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ వచ్చేసి బరువులు, బాధలు, ఇబ్బందులు, బర్డెన్స్ ఫేస్ చేస్తున్న ఫీల్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ వాండ్స్ ఫీల్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మీ మీ నుంచి తప్పించుకొని వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి అని చెప్పేసి చాలా గట్టిగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తున్నది. కాకపోతే కుదరట్లేదు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ నేను ఇట్లా ఉన్నా ఎట్లా పోతావో పో కొడుకా అన్నట్లుగా, పో బిడ్డ ఎట్లా పోతావో అన్నట్లుగా ఉంది సిచ్యువేషను. గట్లా అని చెప్పేసి ఆడ ఉండిపోతుంది, ఉండిపోతుండు. అట్లనే వచ్చేసి ఇక్కడ హీల్ బాధపడుతుర్రు. ఏమని బాధపడుతున్నాను అంటే, సరే నేను అప్పుడే ఆ నిర్ణయం తీసుకొని ఉంటే బాగుండేది, ఇప్పుడు నేను అంతా తెలిసిపోయినాక ఇట్లాంటి నిర్ణయాలు నిర్ణయాలు తీసుకుంటే అసలు నాకు ఇప్పుడు ఇబ్బంది ఉంది, నేను ఎట్లా అయ్యేది, ఏం కథ, ముందే నేను తప్పు చేసిందేమో అప్పుడే. అంటే ఇక్కడ చూడండి, ముందట నా ముందట చాయిస్ ఉన్నప్పుడే నేను చాయిస్ తీసుకోలేను, ఇప్పుడు నా చాయిస్ బ్రేక్ అవుతుందా, నేను అనుకున్న సాధిస్తానా సాధించనా అని ఒకటైతే అనుకుంటున్నారు. ఆయన కింగ్ కింగ్ ఆఫ్ కప్స్ బయటకి వెళ్ళాలి, ఎట్లైనా చేసి వెళ్ళాలి, బయటకు పోవాలా అన్న ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ వచ్చేసి eight of sword, eight of pentacles me పర్సన్ వచ్చేసి కష్టపడే పర్సను, డబ్బ డబ్బులు సంపాదించడానికి చాలా నానా కష్టాలు ఇబ్బందులు పడ్డ పర్సను మీ పర్సను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మీ పర్సన్ ఎవరితోటో బాండింగ్లోనైతే ఉన్నారని అయితే చెప్పగలుగుతా. The devil card వచ్చింది, బాండింగ్లో ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ తన తనకే ఆఫర్ చేయాలి అని అనుకుంటున్నా అనుకుంటుంది అనుకుంటుండు, తనకు ఆఫర్ చేయాలి, వెళ్ళాలి అనుకుంటున్నా అనుకుంటుంది అనుకుంటుండు. అండ్ వచ్చేసి తనకు కూడా గివ్ అండ్ టేక్ చెరి సమాన హక్కు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. దానికి మీరు ఒప్పుకోవట్లేదు. మీ పర్సన్ ఆలోచన ఆలోచన అయితే గిట్లుంది. మీ పర్సన్ మీ దగ్గర ఈ విషయం దాస్తున్నారు. ఏంటంటే వేరే రిలేషన్ ఎవరికైనా సరే, ఏ పర్సన్ అయినా సరే, ఎవరికైనా సరే ఈ రిలేషన్ గురించి చెప్తారా? లేడీ కావచ్చు, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఈ రిలేషన్ గురించి ఈ రిలేషన్ గురించి చెప్తారా ఎవరైనా? చెప్పరు కదా, గట్లా అన్నమాట.
నేను వెళ్ళాలనుకుంటున్నా చెప్తారా? చెప్పరు కదా, గట్లన్నమాట. అండ్ గివ్ అండ్ టేక్, చెరి సమాన హక్కు ఇవ్వాలనుకుంటున్నారు, ఇవి ఈ ముచ్చట చెప్తారా? చెప్పరు కదా, గట్లన్నమాట. చెప్పాలనుకో చెప్ ఇక చెప్పాలనుకుని చెప్పలేని ఇక చెప్పేటి అన్నట్లుగా ఇట్లా జరుగు జరుగుతుంది అన్నట్టుగా ముచ్చట. ఎక్కడికించి వెళ్ళాలనుకుంటున్నారు, బాండింగ్ ఏర్పరచుకోవాలనుకుంటున్నారు, గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో present end of the card waiting ఎనర్జీలో ఉన్నారు. ఇది మీ దగ్గర దాస్తున్న ముచ్చట. ఇది మీ పర్సన్ ఊరికూరికే నేను బయటకు వెళ్తా, నేను అటు వెళ్తా, నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను, నేను బయటకు పోతా, అటు పోతా, ఇటు పోతా అని మీకు చెప్తున్న ముచ్చట ఏం ముచ్చట అంటే గది గీ ముచ్చటని గిందు గురించే నేను పోతాను, నేను ఉరుకుతాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పేసి ఆతృత పడుతురు పాపం, ఎగబడతా ఎగబడతా అని. ఆ ఆతృత ఏం ఆతృత లేదు, గిదే ఆతృత. ఓకే, అర్థమైంది అనుకుంటా. Three of wands waiting energy ఇక్కడ చూపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ వెళ్ళాలనుకుంటుర్రు, కానీ ఇప్పుడు కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. బాధ్యతలు, బరువులు, ఇబ్బందులు పడుతున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మధ్యలో మీరు ఉన్నారు, మిమ్మల్ని దాటుకొని పోలేకపోతున్నారు. నేను ఇంతకుముందుకే పోయి ఉంటే బాగుండేది, ఇప్పుడు ఇరుక్కపోయినా అబ్బాయి దగ్గర కావచ్చు, లేకపోతే భార్య దగ్గర కావచ్చు, అత్తమామ దగ్గర కావచ్చు, ఇరుక్కపోయినా అని హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ ఎట్లయినా సాధిస్తా, ఎట్లయినా పోతా అని ఫిక్స్ అయ్యారు. కింగ్ ఆఫ్ కప్స్ అండ్ వచ్చేసి ఇక్కడ ఏమంటారు, కష్టపడే మనస్తత్వం ఉంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, నేను కష్టపడి బతకలేనా, బయటకు వెళ్ళి నేను బతుకుతా, నేను వెళ్తా అనే ఒక యాటిట్యూడ్ అనేది అయితే ఉంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఆఫర్, ఆఫర్ తీసుకొని వెళ్తాను బాండింగ్లో ఉన్న పర్సన్ దగ్గరికి, ఎవరితోటి అయితే బాండింగ్ ఉందో తన దగ్గరికి. గివ్ అండ్ టేక్, తనకు కూడా చెరి సమాన హక్కు ఇస్తాను, నేను వెళ్తాను అని చెప్పేసి page of wands waiting ఎనర్జీలో ఉన్నారు, వెళ్దామని అనుకుంటున్నారు, అనుకుంటుంది, అనుకుంటున్నాడు. ఓకే, గిరి మీ దగ్గర దాస్తున్న ముచ్చట చెప్దాం అనుకుంటున్నారు, చెప్తలేరు. మరి క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. ఇలా ముచ్చట ఏంది పూర్తిగా చెప్పుర్రి, చెప్దామని ఎందుకు చెప్తలేరు యూనివర్స్? ఎందుకు చెప్తలేరు? చెప్దాం అనుకుంటున్నారు, మరి చెప్ దాన్ని ఎందుకు దాచిపెడుతున్నారు ఈ ముచ్చట్ని? ఎవరైనా దాచిపెడతారు ఏదైనా చెప్పుకున్న ముచ్చట్న, బోడేసుకున్న ముచ్చట్న? మరి అవ్వయ్య దగ్గర కావచ్చు, అత్తమామ దగ్గర, అత్తమామ దగ్గర అయితే దాచిపెడతారు, మరి అయ్య అవ్వయ్య దగ్గరనేమో అని నాకు అనిపిస్తుంది. మరి ఎందుకు దాచిపెడుతున్నారు? ఓపెన్ ఎందుకు చెప్పట్లేదు, ధైర్యం ఎందుకు చేయట్లేదు అని అంటే ఇప్పుడు మన క్లారిఫికేషన్లో వస్తుంది. మైబీ ఇక్కడ నాకు అనిపిస్తుంది తల్లిదండ్రుల సిచ్యువేషన్లో ఉండి చెప్పలేకపోతున్నారు.
ఈ విషయం గురించి అని అయితే నాకు అనిపిస్తుంది. నాకు అనిపించింది కాదు కదా, యూనివర్స్ ఏం చెప్తే గదే చెప్పాలి. The fool spy చేస్తున్నారు. ఎవరైతే ఇప్పుడు మీ పర్సన్ ఉన్నారో, ఎవరైతే మీ దగ్గర ఉన్న వ్యక్తి ఉన్నారో, ఆడ కావచ్చు మగ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నిట్లలో కూడా స్పై చేస్తున్నారు. మర్చిపోయారు మారిపోయారు అని అయితే ఆయన అనుకునేరు పుసుకున్న, మర్చిపోలేరు మారిపోలేరు. ఇక్కడ స్పై చేస్తున్నారు, వెతుక్కుంటున్నారు. ఓకే, గట్ల అన్నమాట. అండ్ వచ్చేసి చెప్పిన కదా, మైబీ పెళ్ళి కానోళ్ళు కావచ్చు అని గదన్నమాట. పెళ్ళి కానోళ్ళు అయితే మొత్తం కార్డ్స్ అన్నీ ఓపెన్ చేస్తాం. అక్కడ end of the card waiting ఎనర్జీలో ఉన్నారు. ఎందుకు దాస్తున్నారు అంటే చెప్తా. అబ్బా, king of wands, page of wands. Okay, end of the cards ఏం వచ్చినాయి అని చెప్పేసి అట్లన్నా ఇంకేం అనుకున్నారు అనుకోకుండా ఇక్కడ వెళ్దాం అనుకుంటున్నారు. ఎందుకు వెళ్ళి అంటే లవ్ ఉంటే మ్యారేజు, మ్యారేజ్ చేసుకుంటే అంటే దూరం ఉంటే మళ్ళీ వెళ్ళి కలుద్దాం అనుకుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. ప్రజెంట్ సపరేషన్లో ఉన్నారు, అక్కడ కూడా సపరేషన్లో ఉన్నారు, ఇక్కడ కూడా సపరేషన్లో ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అవస్థలు పడుతున్నారు, గోసలు పడుతున్నారు. ఎప్పుడు భగవంతా మాకు ఎప్పుడు విముక్తి అని చెప్పేసి కోరుకుంటున్నారు. అండ్ గట్లనే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, నిద్రలో కూడా దేవునికి మొక్కుకుంటున్నారు, మాకెప్పుడు మంచి జరుగుతుంది, మాకెప్పుడు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నారు, మాకెప్పుడు మంచి రోజులు వస్తాయి, మాకెప్పుడు మ్యారేజ్ జరుగుతుంది, మాకెప్పుడు మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి నిద్రలో కూడా పాపం పడుకొని కూడా ప్రార్థన చేసుకుంటున్నాను. గిలనే చూస్తున్నా, ఇక చూడాలి తప్పదిగా. ఇక దీనికోసం ఏం జరిగినా సరే కైండ్ ఆఫ్ వన్స్, ఇక నేను యుద్ధం చేసినా సరే యుద్ధానికైనా సిద్ధమే, యుద్ధం చేసినా సరే యుద్ధానికైనా సిద్ధమే, కైండ్ ఆఫ్ వన్స్ చేస్తా. ఎంత ప్రొటెక్షన్ నాకు చూ చూడండి, క్లారిటీ క్లారిటీ ఎంత బాగుందో. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఎంత ప్రొటెక్షన్ చేసినా నేను ఫైటింగ్ చేసి అయినా సరే నేను బయట పోతా. ఓకే, ఫైటింగ్ చేసి అయినా సరే నేను బయట పోతా. మీరు చెప్పింది నేను నేను వినా, నా దగ్గరికి నేను ఎక్కడికి చేరుకోను, నేను గాడికి చేరుకోతా చేరుకుంటా అన్నట్లుగా అనుకుంటున్నాను అన్నట్టు. Page of cups and offer ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్ ఎవరి దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నారో తన దగ్గరికే నేను వెళ్తాను, తననే పెళ్లి చేసుకుంటా, తననే ఎంగేజ్మెంట్ చేసుకుంటా, తనతోటే ఉంటా, తనతోటి లైఫ్, తనతోటి సావు, తనతోటి బతుకు అని చెప్పేసి అయితే చెప్తున్నారు అని అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మైబీ ఇది పెళ్లి కాని వాళ్ళది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. పెళ్లి కాని వాళ్ళది లవ్ ప్రాబ్లం అని చెప్పేసి అయితే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వచ్చేసి ఇక్కడ అట్లనే అనుకుంటున్నారు. ఇంకోటి వచ్చేసి ఆ సంబంధం చూస్తాం, ఈ సంబంధం చూస్తాం, ఇట్లా పెళ్ళి చేస్తాం, అట్లా లగ్గం చేస్తాం అంటే నాకు అవేవి వద్దు, నేనేమి చేసుకోను, నేను అనుకునే పర్సన్నే నేను చేసుకుంటా, నేను ఇంకోటి నాకు అవసరం లేదు. నేను ఇక్కడ ఇక్కడ చూడండి, offer four of cups, four of cups and offer. Offer ఇచ్చినా కానీ బుద్ధ విగ్రహం లెక్క చెట్టు కింద కూర్చుంటా కానీ నాకు ఏ ఆఫర్ వద్దు, నేను నాకు నచ్చిందే నేను చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ జగిలవుతున్నారు. అంటే జగిలవుతున్నారంటే రెండు రకాలుగా, ఒకటి మీ విషయంలో, ఒకటి ఆమె విషయంలో, ఆయన విషయంలో జగిలవుతున్నారు. ఓకే, చెప్పిన మాట వినడం లేదు. అండ్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్ మంచి లైఫ్ ముందుగా ఊహించుకున్నది ఏంటంటే మంచి లైఫ్ ఊహించుకున్నారు, మంచి బాండింగ్. ఈ కార్డు చూపించద్దు, మంచి బాండింగ్ ఊహించుకున్న ఊహించుకున్నారు, మంచి లైఫ్ ఊహి ఊహించుకున్నారు. ఈ ఊహలన్నీ ఇట్లనే ఊహల్లాగా మిగిలిపోవద్దు అని చెప్పేసి ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ వచ్చేసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో నైన్ ఆఫ్ సోర్డ్స్ పండబెట్టి తొమ్మిది కత్తులతో గుచ్చితే ఎట్లుంటుంది, రక్తం వెళ్ళదు ఎట్లా, ఒక అట్లా ఒక అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్కి నేను బయట పడాలి. నేను కూడా అవ్వయ్యకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నానో, గివ్ అండ్ టేక్, అవ్వయ్యకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చి ఉంటున్నానో నమ్మిన వాళ్ళని కూడా మోసం చేయొద్దు, నేను వెళ్తా అనే ఒక ఫిక్స్ అయితే ఉన్నారు. అండ్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. And end of the card king of wands, king of wands, page of wands waiting ఎనర్జీలో ఉన్నారు. ఎప్పుడైనా సరే వెళ్ళిపోదాము అని అనుకుంటున్నారు. ఇది మీ పర్సన్ మీ దగ్గర దాచి పెట్టాలనుకుంటున్న ముచ్చ దాచిపెట్టిన ముచ్చట, చెప్పాలనుకుని చెప్పలేకపోతున్న ముచ్చట అన్నమాట సంగతి. ఇదన్నమాట ముచ్చట. సమజైందనే అనుకుంటున్నా. ఇక గట్లనే నేను చెప్పేది thirty or fifty or ninety percent resonate అయితే గది మీది అని నేను చెప్పా. ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియో ఎవరి ముందరికైతే వస్తుందో గది మీదే, మంచిగా ఆలోచించుకోరు, గది మీదే. ఓకే, అండ్ వచ్చేసి దీంట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ అయినా టూ హండ్రెడ్ పర్సెంట్ అయినా రెజనేట్ అయినప్పుడు thank you universe, thank you God, thank you angels అని మెసేజ్ చేయడం నేర్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీకు కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నా ఉద్దేశం. ఓకే, గట్లనే ఇంకా మన ఏంజల్స్ని అయితే అడిగి తెలుసుకుందాం మరి ముచ్చట.
గట్లనే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక పర్సనల్ రీడింగ్ కావాలంటే రొమాన్స్ రొమాన్స్ గతం తాలూకు అన్ని జ్ఞాపకాలను గుర్తుకు చేసి తెచ్చుకుంటుర్రు. అక్కనో తమ్ముడో చెల్లెనో తెలియదు కానీ రికన్ రికండెన్స్టర్ అంటే తనను తాను స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు. అండ్ వచ్చేసి with in next few months, ఐదు వారాలలో మంచి రో few I few months sorry ఐదు నెలలలో మంచి రోజులు రాబోతున్నాయి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. నమ్మండి, వెయిట్, ఆగండి, తొందరపడకండి. చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆగండి, తొందరపడకండి. తొందరపడి ఇట్లాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయితే మంచిది, ఏదైనా సరే కాంప్రమైజ్ అయితే మంచిది అని అయితే చెప్తున్నారు universe. A year from now, ఈ సంవత్సరం కొత్తగా ఉండబోతుందట. ఏ a year from now. Okay, trust, నమ్మండి. ఇప్పటిదాకా శివయ్య చెప్పింది నమ్మండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక చెప్ నేను చెప్తున్నా కదా, నమ్మాలి. ఎందుకంటే ఏది దేవుడు మన ముందటికి వట్టిగా వట్టిగా చేయడు. ఇవాళ ఈ పార్టీ గురించి ఆలోచనలు ఎందుకు చెప్తలేడు, బయటకు ఎందుకు చెప్తలేరు, ఎందుకు చెప్తలేదు, ఎందుకు చెప్తలేడు అని అంటే, ఎందుకు దాచిపెడుతున్నారు అంటే ఇది రీజన్. ఓకే, ఈ ముచ్చట వచ్చిందని అంటే నా వల్ల కదా, నా వల్ల కాదు. ఓకే, నాకేం మూడో కన్ను లేదు, శివయ్య ఆజ్ఞ అట్లనమాట. ఇక నేను ఫస్ట్ అంటే నిన్న వీడియోలో చూపించిన, ఇక మళ్ళీ చూపిస్తున్నా. ఇవి పాజిటివిటీ. ఓకే, పాజిటివిటీ అన్నట్టు, పాజిటివ్ ఎనర్జీ. దీని పేరు నేను చెప్పను, తెలిసిన వారు కామెంట్ చేయండి. ఓకే, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు కూడా పాజిటివిటీ, పాజిటివ్ ఎనర్జీ రావాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఓకే, అన్నీ ఉంటాయి. కొంతమంది చెప్తూ ఉంటారు ఇవి ఉండయి, అయ్యి ఉండయి, అవి ఉండయి, ఇవి ఉండయి అని చెప్పేసి. ఏమంటారు కదా, గాడిదకేం తెలుసు గంధపు చెక్కల వాసన అంట. అట్లా ఉండదు అన్నట్టు. అన్నీ ఉంటాయి, శాస్త్రాలు ఉంటాయి, నియమాలు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. ఏది ఉండదంటూ ఏది ఉండదు, ప్రతీది ఉంటుంది. ఇది లేదు అది లేదు కాదు. ఎందుకు ఉండదు? అట్లాంటప్పుడు మరి పూజలు చేసుకోవడం ఎందుకు, పునస్కారాలు చేసుకోవడం ఎందుకు, వాటికి కూర్చోవాలా? ఏ పూజలు చేయొద్దు, ఏ పునస్కారాలు చేయొద్దు.
మరి ఆదివారాలు వస్తే ఆదివారాలు చికెన్ తినడం మర్చిపోతారా? ఏమంటారు, ఏమ ఆదివారాలు చికెన్ తినడం మర్చిపోరు, తలస్నానం చేసి మళ్ళీ పూజ చేసుకోవడం మర్చిపోరు. ఏమన్నా ఏమంటే గాలి సోకెనా ఏం సోకెనా అంటే బయటకు పోయి అంటే టైర్లు కట్టుకోవడం మర్చిపోరు. ఇంకేమన్నా అయితే అంటే హాస్పిటల్కు బీపీ డౌన్ అయితే హాస్పిటల్కి పోవడం మర్చిపోరు. అట్లనే పాజిటివిటీ ఎంత ఉందో ఈ భూమి మీద నెగిటివిటీ కూడా అంతే ఉంది. మనం బాగుపడకపోయినా పర్వాలేదు, పక్కోడు బాగుపడద్దు. మన ఇండియన్ కల్చర్ అట్లా నడుస్తుంది. ఎంతవరకు నిజమో కామెంట్ చేయుర్రి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరు కూడా. Thank you అందరికీ కూడా thank you, నమస్కారం. Welcome to Ramakrishna tarot. Last అందరూ అంటుంటారు, ఫస్ట్లో చెప్తారు, లాస్ట్లో లాస్ట్లో కూడా చెప్తాను నేను. అందరికీ కూడా చెప్తున్నా మళ్ళీసారి, రామకృష్ణ టారోట్ని ఆదరించి ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోటివేషన్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ ఆదర అభి అభిమానాలే నాకు కొండంత బలం. ఓకే, thank you అండి, thank you so much. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.